Hello everyone, welcome back to our channel Santhoshi Pallikonda. After long time full video అయితే షూట్ చేయబోతున్నాను. ఏంటి తల్లి కొడుకు ఎక్కడికి రెడీ అయ్యాం అనుకుంటున్నారా? ఈరోజు అమ్మమ్మ గారి ఊర్లో అంకాలమ్మ విగ్రహ ప్రతిష్ట అండి, రేపు జాతర. సో టూ డేస్ కలిపి నేనైతే ఫుల్ వీడియో అయితే షేర్ చేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
మమ్మీ ఎలా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాను? బాగున్నారా? మంచి అమ్మ చూసింది కదా, అలాగా జాతర వస్తుంది, బాగుండాలి, మంచిగా పచ్చి రావాలి, చాలా పోగులు ఉంటే.
మళ్ళీ డీజే అది పెట్టారంట, చాలా మంచిగా జరుగుతుందంట. సో ఉన్న దాంట్లో నేను కూడా మీతో షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడే మా వారైతే వెళ్ళిపోయారు. ఇంకా మమ్మీ వాళ్ళు అయితే నేను వెళ్ళారు. మా అత్తయ్య వాళ్ళ అమ్మాయితో అయితే నేను పాపను పంపించేశాను. ఇప్పుడు నా చిన్ని తండ్రి నేను కలిసి రెడీ అయిపోయాము. సో వాడికి పాలు కాసాను, పాలు ఇచ్చేసి నేను టిఫిన్ చేసేసి బయలుదేరిపోతున్నాను. ఫైనల్లీ నేను కార్తీక్ అయితే రెడీ అయిపోయాం. కార్తీక్ అయితే పాలు కాసి ఇచ్చేసాను, వాటర్ బాటిల్ అయితే పెట్టేశాను. ఇంకా నేనైతే మజ్జిగ కలుపుతూ ఉన్నాను. ఫైనల్లీ నేనైతే కొంచెం మజ్జిగ అయితే తాగేసాను. ఇంకా బాటిల్లో అయితే ఫిల్ చేస్తున్నాను. ఇలాగ సమ్మర్లో మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు ఇలా అసలు రెడీ అయిన తర్వాత ఏదైనా పని చేయాలంటే చాలా చిరాకుగా ఉంటుంది నాకైతే. ముందే ఎంత పని ఉన్నా చక్కబెట్టుకున్న తర్వాత రెడీ అవుతాను. ఇంకా మా మమ్మీ అయితే తిడుతూనే ఉంటారు కంటిన్యూస్గా. ఫైనల్లీ బస్ అయితే ఎక్కేసాము. మా ఇంటి దగ్గరే బస్ ఎక్కితే సామర్లకోట వరకు అయితే వెళ్ళిపోవచ్చు. ఇంకా మా ఊరైతే దాటుతూ ఉన్నాము. ఈలోపు
ఎలా ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు బతికేసాం, ఇప్పుడు వెళ్ళిపోతాం, ఇప్పుడు వెళ్ళాక చెప్తాం. Bye friends.
Finally నేనైతే మామిడి టు సామర్లకోట టికెట్ తీసుకున్నాను. తర్వాత బాబుకి కూడా తీయాలమ్మా అని చెప్పేసి అంటే ఇంకా సపరేట్గా అయితే తీసుకున్నాను. ఫిఫ్టీన్ రూపీస్ ఛార్జ్ చేశారు. ఇంకా హాఫ్ టికెట్ అయితే ఇక్కడ నుంచి కంటిన్యూ చేయాలి. ఫర్ the first time మా కార్తిక్కి తీసాను. లాస్ట్ టైం కూడా తీసాము. అంత తీయాల్సిన అవసరం లేదు, ఒక్కొక్క కండక్టర్ ఒక్కొక్కలా ఉంటారు అనుకున్నాను. ఇంకా ఫైనల్లీ మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి మల్లె మొగ్గలు తీసుకొచ్చారు ముందు రోజు. ఇంకా అవి కట్టుకోవడం అయితే అస్సలు అవ్వలేదు. మా వారు కాల్ చేసి ఫ్రిడ్జ్లో మల్లె మొగ్గలు ఉన్నాయి కదా పెట్టుకున్నావా లేదా అని అడిగారు. లేదమ్మా పెట్టుకోలేదు అంటే అయితే పట్టుకుని వెళ్ళిపో, అక్కడ ఎవరో ఒకరు కడతారులే అన్నారు. ఇంకా పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత నా హ్యాండ్ బ్యాగ్లో ఆల్రెడీ థ్రెడ్ ఉంది. సో అది తీసుకుని నేనైతే ఇలా బస్సులో అయితే వెనకాల సీట్లో కూర్చుని ఇలా జాయిగా కట్టేసుకున్నాను. ఎవరో ఏదో అనుకున్నారని మనం పట్టించుకోకూడదు, ఎందుకంటే మన పనే ఆగిపోతుంది కదా అక్కడ. ఫైనల్లీ మా పిన్ని కూడా కలిసింది సామర్లకోటలో. ఇద్దరం కలిసి అయితే ఇంటికి వచ్చేసాము. వచ్చిన తర్వాత మా డాడీ కూడా కాంప్లెక్స్ అయితే వచ్చారు. ఈలోపు మా అక్క వాళ్ళు కూడా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చారు. ఇంకా క్రౌడ్ అయితే అంత ఇంత కాదండి. అమ్మమ్మ గారు ఊరు ఇలా ఉండడం ఫర్ the first time నేనైతే చూస్తున్నాను. ఏదైనా ఫంక్షన్స్కి అకేషన్స్కి వచ్చినప్పుడు ర్యాండమ్గా కనిపిస్తారు కానీ ఇంతమంది అయితే ఎప్పుడు కనిపించరు. ఇంక ఇంకా పుట్టింటి ఆడపడుచులు అందరూ కూడా టెంపుల్ దగ్గరే ఉన్నారు. ఫైనల్లీ మేమైతే టెంపుల్ దగ్గరకు వచ్చేసి ఇంకా టెంపుల్లో అమ్మవారిని చూసేటప్పటికి నిజంగా చాలా నిండుగా అనిపించారు. చిన్నప్పుడు ఎప్పుడు కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి హాలిడేస్కి వెళ్ళినా ఈ జాతర వచ్చేది. అంకాలమ్మ జాతర, అంకాలమ్మ తీర్థం అనేవారు. అమ్మమ్మ ఎప్పుడు చల్విడి, వడపప్పు, పానకం ఇవన్నీ చేసి మాకు ఇచ్చేవారు, చీర జాకెట్టు, వెళ్ళండి అమ్మ టెంపుల్కి అని చెప్పేసి. తర్వాత తర్వాత ఇంకా అలా అలవాటు అయిపోయింది. ఆ టైంకి మేము సమ్మర్ హాలిడేస్ ఫినిష్ చేసేసుకుని వెళ్ళిపోయే వాళ్ళం. ఇంకా ఫర్ the first time అయితే చిన్న గుడి పడిపోయేటట్టు ఉండేది, ఇప్పుడు అలాగా కన్స్ట్రక్షన్స్ చేశారు. ఫైనల్లీ మా పాపనైతే పిల్లలైతే వదలలేదు అస్సలు. ఇంకా పాపనైతే యాక్చువల్లీ ముందు రోజే పంపించేశాను కాబట్టి నాకు పెద్దగా స్ట్రెస్ అనిపించలేదు. మా అత్తయ్య తర్వాత రోజు తనే రెడీ చేసేసింది. ఇంకా ఎవరింట్లో వాళ్ళు వండుకున్న బూరెలు టెంపుల్ దగ్గర తీసుకొస్తే టెంపుల్లో పైన ఎక్కి వేస్తారు కదా, ఆడపడుచులు అందరూ కొంగు పడతారు. సో అక్కడ కూడా పట్టాను. వీళ్ళందరూ మా అమ్మ అక్క చెల్లెళ్ళు అంట. అందరూ ఒకే చోట ఒకేసారి కలిస్తే అంతకు మించి హ్యాపీనెస్ ఏముంటుంది చెప్పండి. నాకు కూడా కొంగులో ఒక బోరు పట్టి పడింది. తర్వాత మా మమ్మీ వాళ్ళు ఉగ్గిరాల వారి ఆడపడుచులు ఇలా అందరూ కూడా, ఈ దేవత కూడా ఉగ్గిరాల వారి ఆడపడుచేనట. మా మమ్మీ చెప్పారు ఎప్పుడో పూర్వంలో అంట, చాలా ఏళ్ళుగా. ఇక్కడ ఒక తెలిసిన ఆంటీ అయితే కుంకుమ పసుపు ఇస్తున్నారంట వాయనం కింద. మా మమ్మీ వాళ్ళు అక్క అక్క అని చెప్పేసి అంటున్నారు. ఇంకా అక్కడ కూడా సరదాగా గడిచింది. ఇంకా అక్కడి నుంచి మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోకి అయితే వెళ్ళాము. చాలా ఇయర్స్ అయిందండి మేము వెళ్ళి. ఇదైతే వీడియో అయితే అసలు మిస్ అవ్వకుండా చూడండి. ఎగ్జాక్ట్ ఎయిట్కి బయలుదేరాను ఇంటికి. ఇక్కడికి వచ్చేసరికి టెన్ థర్టీ అలా అయింది. తెలియక సామర్లకోటలో ఆల్రౌండ్ బస్ ఎక్కాము. వన్ అవర్ ఎక్స్ట్రా అయితే అయ్యింది. చాలా ప్రాబ్లం ఫేస్ చేసాము. వచ్చేదారిలో చాలా ఇరిటేషన్ అయితే వచ్చేసింది. ఫైనల్ టెంపుల్ దగ్గరకు వచ్చేసరికి లెవెన్ అలా అయ్యింది. ఇంకా అక్కడి నుంచి ట్వెల్వ్ వరకు టెంపుల్ దగ్గర ఉండి ట్వెల్వ్ ఆ టైంకి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడి నుంచి మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా కనిపించారు. ఫ్రెండ్స్ అందరూ ఒకే చ ఒకే చోట after twenty years fifteen years తర్వాత కలిస్తే లిటరల్లీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక పక్క అక్క చెల్లెలు, ఒక పక్క వదిళ్ళు, ఒక పక్క ఆడపడుచులు. టెంపుల్ అయితే నిజంగా చాలా క్లౌడ్తో అయితే ఉందండి. ఇంకా అలా సరదాగా కానిచ్చా. మా మమ్మీ వాళ్ళని పరిచయాలు చేసుకునే వాళ్ళు చేసుకున్నారు, మమ్మల్ని కూడా పరిచయాలు అయితే చేశారు. ఫస్ట్ అయితే మా మమ్మీ వాళ్ళ మేనత్తలు ఉండేవారు కదా, వాళ్ళ ఇంటి ఆడపడుచులు వాళ్ళ ఫ్రెండ్స్ని వాళ్ళు కలిసారు. తర్వాత మా మమ్మీ వాళ్ళు సెకండ్ జనరేషన్ అయితే వాళ్ళు కలిసారు. ఇప్పుడు మా వదిన వాళ్ళు థర్డ్ జనరేషన్ కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్ని వాళ్ళ అయితే కలుసుకున్నారు. అలాగా ఫైనల్లీ బూరేసేటప్పుడు మా మమ్మీ పరిగెట్టుకుంటూ వెళ్ళి బూరి వేయించుకున్నారు. అక్కడే ప్రసాదం కింద స్వీకరించేసాము. తర్వాత అన్నప్రసాదం కూడా జరుగుతుంది అక్కడ. ఇంకా స్టార్ట్ అవ్వలేదు, కొంచెం లేట్ అయింది. బట్ అందరికీ కడుపు నిండా అయితే పెట్టారు భోజనాలు. వీళ్ళందరూ కూడా ఒక తాతయ్యకి చెందిన వాళ్ళంట. మా మమ్మీ చెప్పారు. వీళ్ళందరూ కూడా ఎప్పుడు మేము వెళ్ళినా కలుస్తూ ఉండేవారు. తిను మా అక్క, ఇంకా మా బావ వాళ్ళ సిస్టర్, వీళ్ళందరూ కూడా మా మమ్మీకి మేనకోడలు అవుతారు. అలా సాగుతున్నారు. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే ప్రసాదం, బూరి, బజ్జీ, పులిహోర, బిర్యానీ, చిక్కుడుకాయ మునక్కాయ కర్రీ అండ్ అలానే ఇంకా కర్రీ, సాంబార్, వైట్ రైస్ ఇవన్నీ కూడా చాలా మట్టుకైతే అయిపోయాయి. ఇంకా అన్నీ క్లియర్గా ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ మా మమ్మీ వేసుకున్న హారం ఆన్లైన్లో బుక్ చేశాను. చాలామంది గోల్డ్ అనుకున్నారు, అంత గోల్డ్ ఏం కాదండి, రోల్ గోల్డ్. కాకపోతే ఏంటంటే సరదాగా వేసుకున్నారు, పండగ కదా ఊర్లో అని చెప్పేసి. ఇంకా మా అత్తయ్య అయితే అడుగుతూ ఉంది, ఆడపడుచు గారు ఇది ఎక్కడ తీసుకున్నారు ఏంటి, నాకు ఒకసారి ఇవ్వండి అంటే పట్టుకెళ్ళండి అని చెప్పేసి అలా సరదాగా పెట్టుకున్నారు. ఇంటికి ఆడపిల్ల వచ్చిందంటే ఖచ్చితంగా ఎవరైనా సరే మనం బొట్టు పెట్టి జాకెట్ ముక్కిచ్చి మన తెలుగుంటి సాంప్రదాయం కదా. సో అలానే మా అత్తయ్య కూడా మా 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 వదిన వాళ్ళకి చీరలు తీశారు, మా మమ్మీ వాళ్ళకి మాకు ఇంకా జాకెట్ ముక్కలు అయితే పెట్టారు. వాళ్ళకున్న దాంట్లో తృప్తిగా పెట్టారు, మనం వద్దనకుండా తీసుకోవాలి. ఎప్పుడు మేము వెళ్ళినా ఇదంతా మేము ఆడుకునే ప్లేస్ అని చెప్పొచ్చు. చిన్నప్పుడు మేము ఎప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా హాలిడేస్ వస్తే చాలు ఇంక అక్కడికే వెళ్ళిపోయే వాళ్ళము. అక్కడే ఎక్కువ టైం స్పెండ్ చేసేవాళ్ళం. అమ్మమ్మ వెళ్ళనిచ్చేది కాదు ఎక్కువ, అంటే బయటకు వెళ్తే ఎండలో అది తిరిగేస్తామేమో అని చెప్పేసి. అయినా సరే ఈవినింగ్ టైంలో వెళ్ళి అక్కడే తినేసి అక్కడే పడుకునే వాళ్ళము. ఫైనల్లీ మా అక్క చూసారా చెమటలు పట్టేసి పౌడర్ రాసుకుంటుంది అక్కడ. మాకు కూడా బ్లౌజ్ పీసెస్ అయితే పెట్టేసింది. అక్కడ ముగ్గురు అత్తయ్యలు ఇంటికి వెళ్ళాము. ఇంకో అత్తయ్య ఇంటి దగ్గర ఫోన్ అయితే అసలు స్విచ్ ఆఫ్ అయిపోయిందో, తీయడానికి అవ్వలేదు. కుదిరితే మాత్రం నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. అత్తయ్య కూడా మా అందరికీ కూడా జాకెట్ ముక్కలు పెట్టారు. ఇది చిన్న విషయం ఏం కాదండి, ఎందుకంటే మనల్ని గుర్తుపెట్టుకుని మనల్ని అభిమానించే వాళ్ళ ఇంటికి వెళ్ళాము అంటే కనుక చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఈ వీడియో చాలామంది ఆ ఊరు వాళ్ళే చూస్తారు. ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే కనుక ఉన్నంతకాలం వేరే వాళ్ళ గురించి మాట్లాడుకోకుండా మన ఇంటికి వచ్చిన వాళ్ళతో మాట్లాడి మనం మనల్ని అభిమానించే వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేయండి. చాలామందికి గొడవలు అలా ఉండొచ్చు, బట్ మేమైతే ఎవరితో అయినా సరే ఇష్టంగానే మాట్లాడతాము. అవతల వాళ్ళు మాతో పెట్టుకోవడానికి చూసినా సరే మేము వాళ్ళతో ఇష్టంగానే ఉంటాము. ఫైనల్లీ పుదీనా చెట్టు అయితే చాలా మంచిగా అనిపించింది బయట.
ఇంకా ఇక్కడ నుంచి ఇంకో అత్తయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్తున్నాము. అక్కడ కూడా చాలా సంబరంగా జరిగింది. ఇక్కడ మా అత్తయ్య అంటుంది, వియ్యపురాలు ఇద్దరు దండం పెట్టుకోండి అని చెప్పేసి. మా అమ్మాయి వాళ్ళ అబ్బాయిని బావా బావా అని పిలుస్తుంది. అందుకని ఇంకా అలా సరదాగా వియ్యపురాలు అని చెప్పేసి అత్తయ్య ఫిక్స్ అయిపోయింది. అనుకోవడంలో తప్పులేదు కదా. ఇకపోతే అక్కడి నుంచి ఇంకో అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. బ్యాక్ సైడే అక్కడ కూడా ముగ్గురు అత్తయ్యలది ఇక్కడే ఉంటారు, కొంచెం దూరం. ఫైనల్లీ మేమైతే అక్కడి నుంచి వెళ్ళాము. ఈ చెరువుకి మాకు ఒక రిలేషన్ ఉందని చెప్పచ్చు. ఎందుకంటే తామర పూలు, కలువ పూలు చాలా ఎక్కువ పూ విడిచాయండి. ఇక్కడ ట్రై చేసేవాళ్ళం. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి వెనకాల సామానంతో ఆడుకునే వాళ్ళం, చిన్న చిన్న గిన్నెలతో ఆడుకునే వాళ్ళం. వాటర్ అవి అక్కడి నుంచే తీసుకుని వచ్చేవాళ్ళము. సో ఫైనల్లీ ఇంకో అత్తయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళిపోయాము. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇంకా డీజే ఇవన్నీ కూడా ఇందులో యాడ్ చేశాను. మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా చివరిలో లైక్ చేయండి, నచ్చకపోతే అవాయిడ్ చేసేయండి, బలవంతం ఏం లేదు. ఫైనల్లీ మేమందరం కూర్చున్నాం. మేమందరం కూర్చున్న తర్వాత మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి కూడా వచ్చింది, అంటే మా అక్క వాళ్ళు కూడా వచ్చారు. చాలా హడావిడి చేసేసారు. ఫైనల్లీ వచ్చిన వాళ్ళందరికీ డ్రింక్స్ ఇచ్చేసి, అప్పుడే ఎవరి బాధ వాళ్ళది. మేము డ్రింక్స్ తీసుకుంటే మా అక్క వాళ్ళు శారీస్ తెచ్చారంట, మా అత్తయ్య ఎవరి శారీస్ వాళ్ళకి ఇచ్చేస్తుంది. ఫైనల్లీ మా బాబాయ్తో కూడా ఒక రెండు మూడు ఫొటోస్ తీసుకున్నాం. బాబాయ్ కూడా చాలా మంచిగా కోఆపరేట్ చేశారు, చాలా మంచిగా అయితే ఎంజాయ్ చేశారు. ఫ్యామిలీ అంతా కలిసి ఉంటే అంతకు మించి హ్యాపీనెస్ పెద్దవాళ్ళకి ఏముంటుందో చెప్పండి. వీలైనంత వరకు మీ ఫ్యామిలీతో మీరు టైం స్పెండ్ చేయండి. ఆడపిల్లల్ని మాత్రం ఎప్పుడు ఇక్కడ వదలొద్దు, ఎందుకంటే వాళ్ళు లేని లోటు తర్వాత మనకు తెలుస్తుంది కదా. ఇంకా మా అక్క ఇక్కడ అందరికీ బొట్లు పెట్టేసి ఆ శారీస్ అయితే ఇచ్చేస్తుంది. ఇచ్చేసిన తర్వాత అవి కట్టుకుని కంపల్సరీ ఈరోజు వెళ్ళాలంట. నైవేద్యం వచ్చేసి నెక్స్ట్ వీక్ పెట్టుకోవాలని ఈ ఊరి ఆచారం అంట. మాకు తెలీదు, మా బావ వాళ్ళే చెప్పారు. ఫైనల్లీ ఇవన్నీ కూడా మా బాబాయ్ కూడా షూట్ చేస్తున్నారు మా అమ్మమ్మ గారు వాళ్ళకి చూపించడానికి. ఇంకా మా అక్క కూడా ఏంటి ఆడపిల్ల అని చెప్పేసి తనకు కూడా వాళ్ళకున్న దాంట్లో ఒక శారీ అయితే తీసి పెట్టారు. మా మామయ్య వాళ్ళు కూడా తీశారు ప్రతి ఒక్కరికి. ఇంకా మా బావ వాళ్ళు కూడా తీశారు, మా మమ్మీ వాళ్ళకి తీశారు. వాళ్ళ అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఆడపడుచులకి తీశారు, మా అమ్మ మా అమ్మ వాళ్ళకి తీశారు, మా అమ్మ వాళ్ళ మేనకోడళ్ళకి కూడా తీశారు. అలా త్రీ జనరేషన్స్ వరకు తీస్తూనే ఉన్నారు. ఇందులో ఏముంది చెప్పండి, ఇలాంటి అకేషన్స్కి వచ్చినప్పుడే కదండి వాళ్ళకున్న దాంట్లో పెట్టేదామనుకో తృప్తిగా ఫీల్ అవుతారు. ఫైనల్లీ నేను కూడా మా వదిన వాళ్ళకి సెలక్షన్స్ అయితే తీసేసాను. లాస్ట్లో అయితే ఫుల్ ఎంజాయ్ అని చెప్పచ్చు. ఇంకా మా అక్క వాళ్ళ రిలేటివ్స్ కూడా, వాళ్ళ అమ్మగారు వాళ్ళు కూడా వచ్చారు. ఇక్కడ వ్యూ బాగుందని అలా తీసాను. పాక చూసి నిజంగా ఒక టెన్ ఇయర్స్ పైన అయ్యింది. అలాంటిది మీతో కూడా షేర్ చేశాను. లాస్ట్ ఇయర్ గార్డెన్ పార్టీకి వెళ్ళినప్పుడు చూపించాను కదా, అప్పుడు కూడా చాలామంది అడిగారు ఈ పాకలున్న ఊరు ఎక్కడ అని చెప్పేసి. గోకవరం దగ్గర ఎర్రంపాలెంలో అప్పుడు షేర్ చేశాను, మళ్ళీ ఇప్పుడు షేర్ చేశాను. ఫైనల్లీ అక్కడ ఒక చిన్న వ్లాగ్లా షూట్ చేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఎక్కడికి వెళ్ళాము, మా బావ వాళ్ళ ఇంటికి వెళ్ళామా, మండువాలోకి వెళ్ళామా అనేది స్కిప్ చేయకుండా చూసేయండి.
ఫైనల్లీ అక్కడ ఒక స్టెప్ వేసి మా అత్తయ్యని మురిపించామండి. నిజంగా తన కళ్ళల్లో హ్యాపీనెస్ చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఫైనల్లీ మా అమ్మమ్మ గారి ఇంటికి అయితే వచ్చేసాము. ఇక్కడ చిన్న చిన్న కోడి పిల్లలు తెస్తే పెద్దవి అయ్యాయంట. ఇంకా మా అత్తయ్య వాళ్ళు శారీస్ అవి తెచ్చాము చూడమ్మా అంటే అవి కూడా చూసి మీతో షేర్ చేస్తున్నాను. శారీస్ అయితే నిజంగా చాలా మంచిగా అనిపించాయి. ఇంకా అక్కడి నుంచి మా పెద్ద మామయ్య ఇంటికి అయితే వచ్చాము. మా బావ అక్కడ రౌండ్ వేసేసి ఇక్కడ రౌండ్ వేసేస్తున్నాడు. వీడియో అయితే షూట్ చేస్తున్నాను సరదాగా. ఇంకా మా అత్తయ్య వాళ్ళకి, మా అత్తయ్య వాళ్ళ పిల్లలకి, మాకు, మా మమ్మీ వాళ్ళకి అందరికీ ఈక్వల్గా తీశారు. అందరూ ఆడపిల్లలే కదమ్మా అని చెప్పేసి. ఎందుకు మామయ్య, ఎందుకు బావ ఇప్పుడు ఇవన్నీ అంటే మా బావ వాళ్ళు కూడా సపరేట్గా తీశారు. అవి కూడా మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాయి. ఇవి ఓన్లీ మా ఏంటి మామయ్య వాళ్ళు తీసినవి మాత్రమే మేము షేర్ చేసాము. మా అక్క చెల్లెలకి అయితే ఒకలాంటివి తీశారు, మా వదిన వాళ్ళకి ఒకలాంటివి తీశారు, మా అత్తయ్య వాళ్ళకి ఒకటి, మా పెద్దమ్మ వాళ్ళకి ఒకటి. అలా అంటే ఏ ఏజ్ వాళ్ళకి ఆ ఏజెస్ శారీస్ అయితే తీశారు. ఫైనల్లీ మా అత్తయ్య నాకు బొట్టు పెట్టేసి చీర ఇచ్చి అయితే ఇచ్చేసారు. యాక్చువల్లీ మా మమ్మీ వాళ్ళు కట్టేసుకుని మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చారు. అక్కడ కూడా శారీ కట్టుకోవడానికి మేనత్తలకి మా బావ కూడా తీశాడు చీరలు అయితే. ఇంకా ఫైనల్లీ మా అత్తయ్య నాకు శారీ పెట్టేసింది. ఆ శారీ అయితే వెంటనే కట్టేసుకున్నాను. అలా కట్టుకుని మజ్జిగ తాగి గుమ్మం దాటేయాలంట, అలా దాటేసాను. ఫైనల్లీ నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. శారీ కూడా చాలా సింపుల్గా నీట్గా క్యారీ చేసేటట్టే ఉంది, జార్జెట్. ఈ శారీస్ ఎక్కడ తీసుకున్నాం అనేది నేను ఫుల్ డీటెయిల్గా అయితే షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. మనం ఏలేశ్వరం వెళ్తుంటే, లింగంపర్తి నుంచి ఏలేశ్వరం వెళ్తుంటే అక్కడ సత్యం తల్లి టెంపుల్ ఉంటుంది. దాని back side Siri shopping mall అయితే ఉంటుంది కదా, సో అక్కడైతే తీసుకున్నాం. ఫైనల్లీ ఇంకా అక్కడి నుంచి అయితే మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఆ రోజంతా అక్కడే టైం స్పెండ్ చేసాం. నెక్స్ట్ డే మార్నింగ్ డీజే అయితే స్టార్ట్ చేశారు. అక్కడ చాలామంది అయితే వచ్చారు. నిజంగా చాలా ఎత్తు పలాలు జరిగాయి, అంటే గొడవలు అవి జరిగాయి. బట్ ఏదేమైనా ఆ ఊరి వాళ్ళు ప్రోగ్రామ్ అయితే ఎట్టి పరిస్థితుల్లోనే ఆఫ్ చేయించలేదు, కంటిన్యూ అయితే చేయించారు. ఇంకా అలా సాగింది. అసలు ఎప్పుడు ఎక్కడికి రాలేని ఆడవాళ్ళు కూడా వచ్చారు ఈ ప్రోగ్రామ్ చూడడానికి. మా మమ్మీ వాళ్ళ ఊర్లో for the first time D J program పెట్టారంట. ఇప్పుడు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ పెట్టారంట, కానీ జస్ట్ చిన్నగా అలా అయితే పెట్టారంట. మొన్న రాముల వారి ప్రతిష్ట అయినప్పుడు కూడా జస్ట్ కోలాటం ఇవన్నీ పెట్టారంట. యాక్చువల్లీ కోలాటం పెడదాం అనుకున్నారంట ముందు రోజు, గరగల సంబరం అయితే పెట్టారు. ఇంకా ఇదైతే డీజే పెట్టారు. ఎవరు కన్ను ఆర్పకుండా చూసారు. మా చెల్లి వాళ్ళు అయితే బిల్డింగ్స్ ఎక్కి ఎక్కేసి అయితే చూసారు. మేమైతే టెంపుల్ దగ్గర నుంచి అలా అయితే చూసాము. అందరూ వచ్చాము, అందరం కలుసుకున్నాము, అందరం మాట్లాడుకున్నాము. ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కమెంట్ చేసి, ఫాలో చేసేయండి. ఫైనల్లీ మీ అందరితోని షేర్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ ఊరు వాళ్ళు కూడా వీడియో అయితే ఎక్కడా మిస్ అవ్వకుండా చూస్తారు అని నేనైతే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. వీడియో కోసం చాలామంది వెయిటింగ్ ఎగ్జైటెడ్గా ఉన్నారు. ఈ వీడియో ద్వారా కొన్ని వ్యూస్ వస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అదంతా మీరు చేసే చేతిలోనే ఉంది. ఫైనల్లీ ఆ వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు, మీ వాల్యుబుల్ అయిన టైంని నా వీడియోకి టైం స్పెండ్ చేస్తున్నందుకు once again thank you so much for each and every one. అక్కడ డీజే చేస్తుంటే ఇక్కడ మా పిల్లలు టెంపుల్ దగ్గర అయితే డీజే వాయిస్తున్నారు, మామూలుగా కాదు. ఫైనల్లీ మా బావ తిరుపతి నుంచి తెచ్చిన ప్రసాదం కూడా ఇక్కడ తీసుకొచ్చి కొంతమందికి అయితే ఆ ప్రసాదంని అందించగలిగాము.
నీ.
ఫైనల్లీ ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. Thank you so much for watching, your love and supporting. Bye bye, see you next video.